నేను లాస్ట్ టైం కూడా సమ్ ఒక two months three months before schools start అయ్యేటప్పుడు కూడా అందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి చాలా సీరియస్గా చెప్తున్నాను. So not only food issues, so other issues కూడా అంతా కూడా డీటెయిల్గా అప్పుడు డిస్కస్ చేయడం జరిగింది. సో ఇన్స్పైట్ ఆఫ్ అంత సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కానీ, సో అప్పుడు మనకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ లేవు. బట్ అయినా కానీ నేను ఓన్గా అందరినీ కూడా పిలిపించి సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాను. అది అంత సీరియస్గా చెప్పినా కానీ ఫీల్డ్ లెవెల్లో సో హెచ్ఎంస్ కానివ్వండి, ప్రిన్సిపల్స్ కానివ్వండి, హాస్టల్ వార్డెన్స్ కానివ్వండి, ఫీల్డ్ లెవెల్లో అంత సీరియస్నెస్ కనిపిస్తలేదు. ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. మళ్ళీ ఒక దగ్గర మేము ఆ, వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టడం జరిగింది. సో ఇంత చెప్పినా కానీ స్టూడెంట్స్తో పనులు చేపించడం, సో మళ్ళీ వాళ్ళకి ఏదో ఒకటి షాక్ కొట్టే విధంగా చేయడం, సో ఏదో ఒక రెక్లెస్ బిహేవియర్ అనేది చాలా సీరియస్గా కనిపిస్తూ ఉంది. సో నేను అందరికీ కూడా సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాను. సో ఫ్రమ్ here after ఏదైనా ఇటువంటి ఇన్సిడెంట్స్, ఫుడ్ పాయిజనింగ్ ఇన్సిడెంట్స్ కానివ్వండి, లేకపోతే సంథింగ్ స్టూడెంట్స్తో పనులు చేపించడం కానివ్వండి, వాళ్ళకి ఎలక్ట్రిక్ షాక్ కొట్టడం కానివ్వండి, సో ఏదైనా అట్లాంటి అడ్వర్స్ న్యూస్ ఏమైనా వచ్చింది అనేసి అంటే, సో ఇప్పుడు సీరియస్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవి. So not only district collector instructions, ఇందాక సిఎస్ మేడం రివ్యూ మీటింగ్ ఒకటి తీసుకున్నారు. సో స్టేట్ లెవెల్లో ఈచ్ డిపార్ట్మెంట్కి, సో అంటే బీసీ వెల్ఫేర్కి ఒకటి, మైనారిటీ వెల్ఫేర్కి ఒకటి, ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి, ఇట్లా గురుకులమ్స్ ఒకటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మేనేజ్మెంట్స్కి ఒక స్టేట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ అనేది వాళ్ళు కన్స్టిట్యూట్ చేస్తారు. ఎక్కడైనా అడ్వర్స్గా వచ్చిందంటే ఆ state level task force in addition to district level task force ఏదైతే ఇక్కడ ఎంక్వైరీ చేస్తుందో, స్టేట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. చేసి వాళ్ళు రెండు రిపోర్ట్స్ ఇస్తారు. ఒకటేమంటే ఆ ఇన్సిడెంట్ జరగడానికి గల కారణాలు, సెకండ్ థింగ్ ఎవరి నెగ్లిజెన్స్ వల్ల ఎవరి నెగ్లిజెన్స్ వల్ల ఇది కారణమైంది అనేసి చూసి, సో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది. సో ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్లో లేకపోతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్లో, సో వాళ్ళు కూడా ఇన్ఛార్జెస్ ఉన్నారు. సో వాళ్ళు ఎవరైనా అట్లా కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అట్లా ఉన్నట్టయితే ఇమీడియట్గా వాళ్ళని టర్మినేట్. మొత్తం టీచర్స్ వాళ్ళు వీళ్ళందరూ కలుపుకుంటే four hundred five four thousand five thousand మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో ఇంతమంది ఎంప్లాయీస్, ఇంతమంది పాపులేషన్, ఒక యాభై ఆరు డిపార్ట్మెంట్లు, ఇవన్నీ కూడా నేను హ్యాండిల్ చేయగలుగుతున్నాను. మీకు ఉంటాయి మ్యాక్సిమం రెండు వేలు మూడు వేలు స్టూడెంట్స్. సో ఆ రెండు వేలు మూడు వేల స్టూడెంట్స్ కూడా ఏమైనా పెద్ద కాలేజీలు, పెద్ద స్కూల్ ఉంటేనే రెండు మూడు వేల స్టూడెంట్స్ ఉంటారు. చాలా మటుకు వేరే ఒక member. So additional collector revenue head of the committee, food safety నుంచి ఒక మెంబర్, సివిల్ సప్లైస్ నుంచి ఒక మెంబర్. సో ఇంకా అడిషనల్గా ఎవరైనా కావాలంటే కూడా మీరు వాళ్ళని ఆ టీంలో పెట్టుకోండి. సో ఈ టీం ఏం చేస్తుందంటే they will do extensive inspection of all the residential institutions. So all the residential ఇన్స్టిట్యూషన్స్ని extensive inspection ఈ టీమ్ చేస్తుంది. సో ఈ టీంకి టోటల్ అన్ని ఇన్స్పెక్షన్ పాసిబుల్ కాకపోతే సో ఆర్డీఓస్ని వాళ్ళని ఇన్వాల్వ్ చేసి డివిజనల్ లెవెల్ టీమ్స్ అవి కూడా ఫామ్ చేసుకుంటారు. సో అది ఆ ప్రొసీడింగ్ కూడా ఈరోజు మేము తీస్తాము. So food district level food safety team, food safety committee. So district level food safety committee అనేసి ఒకటి ఫామ్ చేయడం జరుగుతుంది. So it would be headed by additional collector revenue. So additional collector ఆ కమిటీకి హెడ్ ఉంటారు. అడిషనల్ కలెక్టర్ ప్లస్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఒక మెంబర్ ఉంటారు. ఫుడ్ సేఫ్టీ మన దగ్గర లేకపోతే డిఎంహెచ్ఓ గారు, సో మీరే సూటబుల్ ఎవరినైనా ఐడెంటిఫై చేయండి. సో ఎవరైనా డాక్టర్ని కానీ ఎవరైనా ఐడెంటిఫై చేయండి who has some knowledge about ఈ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ అవి ఉన్న వాళ్ళని. సో వాళ్ళని ఒకటి కమిటీకి మీరు ప్రపోజ్ చేయండి. అంటే ఆ కింద ఉన్న బ్యాగ్లు ఎప్పుడు కూడా వాడరు. ఆ కింద ఉన్న బ్యాగ్ అట్లనే కిందనే ఉండిపోతాయి. దాని మీద కొత్త స్టాక్ వచ్చి జాయిన్ అవుతూ ఉంటుంది, ఖర్చు అవుతూ ఉంటుంది, జాయిన్ అవుతూ ఉంటుంది. సో అది అట్లనే పెట్టడం వల్ల ఆ కింద ఉన్న బ్యాగ్స్ అంతా కూడా ఇన్ఫెక్ట్ అవుతాయి. So different different types of infections, especially మనకి ఆ వైట్ వామ్స్, సో ఆ వైట్ వామ్స్, బ్లాక్ వామ్స్, ఆ తెల్ల పురుగులు, నల్ల పురుగులు ఇవన్నీ కూడా ఆ కింద ఉన్న బ్యాగ్లలో జమ అవుతాయి. సో ఆ కింద ఉన్న బ్యాగ్లని మీరు మళ్ళీ వచ్చి పైన ఇంకొక బ్యాగ్ వేస్తూ ఉన్నారు కాబట్టి ఇవి పైన ఉన్న వాటికి కూడా పాకుతాయి. రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ చేస్తారు. సో వీళ్ళు మెయిన్గా చెక్ చేస్తారు. సో టీమ్ చెక్ చేసే ముందే మీరు ఏమైనా మీ దగ్గర ఫాల్ట్స్ ఉంటే కూడా ఇవన్నీ రెక్టిఫై చేసుకోండి. ఫస్ట్ థింగ్ స్టోర్ రూమ్. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పినాను, స్టోర్ రూమ్ చాలా ఇంపార్టెంట్. స్టోర్ రూమ్ చాలా ప్లేసెస్లో ఏం చేస్తారంటే, సో ఎప్పుడో ప్రీవియస్ ఉన్న రైస్ బ్యాగ్స్ అంతా కూడా అక్కడ పెట్టి ఉంటాయి. సో మనం తీసుకోవడమే కొద్దిగా అడిషనల్గా తీసుకుంటాం కాబట్టి ఎప్పుడు రిజర్వ్ బ్యాగ్స్ కూడా ఉంటాయి కాబట్టి, సో ప్రీవియస్ రైస్ బ్యాగ్స్ ఒక ఫిఫ్టీ ఉన్నాయి అనుకోండి, ఫిఫ్టీ రైస్ బ్యాగ్స్ అక్కడ పెట్టి ఉంటాయి. సో ఈ మంత్ మనం ఓన్లీ ఫార్టీ యూటిలైజ్ చేస్తాం, కింద పది అట్లనే ఉంటాయి. సో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనకి ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి ఇంకొక యాభై వస్తాయి. సో ఏం చేస్తాము, ఆ యాభై తీసుకుపోయి కూడా మళ్ళీ ఆ పది వాటి మీదనే చేస్తాం.